ఇందులో మొట్టమొదటిసారిగా హెల్త్ డిపార్ట్మెంట్ గురించి మీ రిపోర్ట్స్ కూడా అవి చెప్పవలసిందిగా డాక్టర్ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తాను.
నేను కలిగిరి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. కలిగిరి పిహెచ్సిలో ప్రతిరోజు 70 నుంచి 90 ఓపీ వరకు వస్తున్నారు. పిహెచ్సి 24x7 ఓపెన్లోనే ఉంటుంది. ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినా స్టాఫ్ అందుబాటులో ఉంటున్నాము. నార్మల్ డెలివరీస్ చేసేదానికి అన్ని ఎక్విప్మెంట్ అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ 6 మంత్స్గా కలిగిరి పిహెచ్సికి వచ్చిన ఓపీ 14,709, IP 558, normal deliveries 9 చేశాము. కుక్క కాటుకి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ సంఖ్య 318, పాము కాటుకి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ సంఖ్య 6, తేలు కాటుకి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ సంఖ్య 26. మన పిహెచ్సి పరిధిలో 13 హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. దీనికి ప్రతి నెల ఫస్ట్ 15 డేస్ హెడ్ క్వార్టర్స్లో, సెకండ్ 15 డేస్ అవుట్రీచ్లో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ 104 ద్వారా వైద్య సేవలు అందిస్తున్నాము. దీనిలో గర్భవతులు, బాలింతలు, chronic diseases patients, 0 to 5 years children, school children వీళ్ళని స్క్రీన్ చేసి వాళ్ళకి ఏమన్నా అవసరమైన మందులు నెలకి సరిపడా ఇస్తున్నాము. ప్రతి నెల 9వ తేదీ పిఎంఎస్ఎంఏ పథకం ద్వారా మన పిహెచ్సిలో గర్భవతులకు కావాల్సిన వైద్య పరీక్ష చేస్తున్నాము. వాళ్ళకి పిఎంఎంవీవై ద్వారా ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి 5,000, సెకండ్ డెలివరీ అయ్యి ఆడపిల్ల పుట్టిన వాళ్ళకి 6,000 వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ జరిగిన వాళ్ళకి జేఎస్వై పథకం ద్వారా 1000 రూపీస్ వస్తాయి. మన పిహెచ్సిలో 64 రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాము. రీసెంట్ గా లాస్ట్ 6 మంత్స్ లో జరిగిన వైద్య పరీక్షల సంఖ్య 7,697 టెస్టులు చేశాము మన పిహెచ్సిలో లాస్ట్ జనవరి నుంచి ఇప్పటి వరకు. అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ఇది రీసెంట్ గా మే 16th start చేశారు. లాస్ట్ 2.5 మంత్స్ గా 7,150 మెంబర్స్ కి మన మండల్లో వేస్తున్నాము. ఇంకా ఏమన్నా కలిగి పిహెచ్సి
స్నేక్ బైట్స్ కానీ?
సర్వే కానూరు ఎవరు లేరు సార్. అంటే రెఫర్ చేస్తాము. అంటే మామూలుగా ఏఎస్వి ఇచ్చి రెఫర్ చేస్తాం సార్. అంటే వాళ్ళ కండిషన్ బట్టి అనమాట. అంటే వాళ్ళు అబ్జర్వేషన్ లో ఉండాలి సార్. ఏమన్నా ఐసీయూ నీడ్ ఉండొచ్చు. అందుకని హయ్యర్ సెంటర్ మామూలుగా ఏఎస్వి ఇక్కడ ఇచ్చేసి 20 blood whole clotting test చేసి తర్వాత రెఫర్ చేస్తాం సార్.
ఇప్పుడు మీరు ఎన్ని లాస్ట్
లాస్ట్ జనవరి నుంచి ఇప్పటి వరకు 6 వచ్చాయి సార్ పిహెచ్సికి అట్లాంటి snake bite cases. Yes sir.
ఇంకా ఎమర్జెన్సీ ఏం చేస్తారు మీరు?
ఏమన్నా ఆక్సిజన్, ఆస్మా ఇట్లాంటి పేషెంట్స్, అంటే ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అవి ఎవరైనా వచ్చారనుకోండి సార్, ఆక్సిజన్ పెడతాము. అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటే తర్వాత రెఫర్ చేస్తాం సార్. అంటే హయ్యర్ సెంటర్కి రెఫర్ చేసే కేసెస్ ఏమన్నా ఉంటే, లేకపోతే ఇక్కడ ట్రీట్మెంట్ అయిపోతే, అంటే బాగుంటే ఇక్కడ నుంచే డిశ్చార్జ్ చేసేస్తాం సార్. ఉంది సార్. ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ 2 ఉన్నాయి, సిలిండర్స్ 2 ఉన్నాయి సార్. పెట్టున్నాం సార్.
రిలేటెడ్ సిపిఆర్ కానీ ఎప్పుడైనా చేశారా?
చేశాను సార్, ఒక కేసుకి చేశాను సార్.
సిపిఆర్
అంటే నేను జాయిన్ అయిన 2 ఇయర్స్లో ఒక కేసుకి చేశాను సార్.
2 ఇయర్స్ సిపిఆర్ సర్వైవ్ అయ్యాడా?
ఒక కేసు, ఎస్ సార్. అంటే హైయర్ సెంటర్కి రెఫర్ చేశాను సార్ ఆ కేసు.
అంటే కొన్ని స్నేక్ బైట్స్లో పిహెచ్సికి వచ్చేసరికి చనిపోతున్నారు.
లేదు సార్, ఆ కేసు అయితే ఈ 2 ఇయర్స్లో అయితే నేను చూడలేదు సార్.
అంత సివియర్ లేవు.
అంత సివియర్ అయితే రాలేదు.
వాళ్ళు డిలే చేస్తే తప్పితే ఇష్యూ ఉండదు.
అంతే. ఇక్కడ డిలే చేసామంటే కొంచెం మళ్ళీ ప్రాబ్లమ్స్, అందుకని ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తాం సార్.
రాగానే యాంటీవెనమ్ ఇస్తున్నారు.
ఇస్తున్నాం సార్. అంటే that indications ఉంటాయి, కొన్నిటికి మాత్రం ఇవ్వాలంటే నార్మల్ కేసెస్కి అవసరం ఉండదు సార్. ఇండికేషన్ అంటే ఇవ్వాల్సిన కేసెస్కి ఇచ్చి పంపిస్తాము.
వాటిల్లో మోస్ట్ పాయిజనస్ స్నేక్స్ ఐడెంటిఫై చేశారా? చెప్పి అవేర్నెస్ ఏమైనా ఉందా జనాలకు? తెలుసా ఏది మోస్ట్ పాయిజనస్ అని?
మామూలుగా చెప్తున్నాం సార్, అంటే ఇట్లా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, బయట అంటే విలేజెస్లో పెట్టినప్పుడు.
వాళ్ళకి తెలియాలి కదా.
ఉమ్.
కానీ
ఎవరు వెట్ అనిమల్ ఎవరు వెట్ చూస్తున్నారు? వెట్ ఎవరు ఉన్నారండి? అనిమల్ ఎవరు చూస్తారా మీరు? స్నేక్ బైట్స్ అంటే ఏది మోస్ట్ పాయిజనస్ అని వాళ్ళకి అవేర్నెస్ కానీ ఏమైనా ఉందా అసలు? ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ 7-8 మంది చెప్పారు స్నేక్
సర్వైవ్ అవ్వాల వెరీ వెరీ పాయిజనస్ ఉన్నాయి, వద్దన్న కేటగిరీ ఉంది.
ఆ కేటగిరీ అనేది వాళ్ళకి తెలుసా మీకు?
కేటగిరీ ఐడియా ఉంది.
ఉందా?
సార్, ట్యాంక్ మార్క్స్ బట్టి రెండు ట్యాంక్ మార్క్స్ పాయిజనస్ రెండు పక్క మళ్ళీ ట్యాంక్ మార్క్స్ బయట కానీ ఉంటే అది నాన్ పాయిజనస్ అని మనం
ఆ. ఉమ్.
రెండే రెండు బయట ఉంటే అది పాయిజనస్.
అది ఓకే. అసలు ఏ స్నేక్ మోస్ట్ పాయిజనస్ అని మన వాళ్ళకి తెలుసా? జనాలకు తెలుసా? ఐడియా ఉందా? ఓకే. అది మీకు ఐడియా ఉండాలమ్మా. అది మీరు ట్రీట్మెంట్ ఇచ్చే ముందు తెలియాలి కదా, సివియారిటీ తెలియాలి లోకల్ ఎగ్జామినేషన్ బట్టి.
ఓకే. అంటే ఆ లోకల్ ఎగ్జామినేషన్ బట్టి తెలుస్తుంది సార్.
Okay, thank you.